Hi friends, welcome to my channel M K Wood polishing. Video కానీ నచ్చితే లైక్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు ప్రాజెక్ట్ వచ్చి ఇదిగోండి, ఈ డోర్ స్ప్రే చేస్తున్నాను. ఇది ఫుల్ వీడియో తీసాను నేను, కానీ ఆ వీడియో డిలీట్ అయిపోయింది. ఆ డిలీట్ అయిపోవడం వల్ల మీకు స్ప్రే ఒకటే పెడుతున్నాం. మొత్తం వాల్నట్ షేడ్ చేసాము, వుడ్ మీద టేక్ వుడ్ డోర్ ఇది వాల్నట్ షేడ్ చేసాము. మ్యాట్కు మేము ఎప్పుడూ మ్యాట్ కొడుతూ ఉంటాం. ఈ వాల్నట్ షేడ్ మీద ఎప్పుడు నేను ఎప్పుడు మ్యాట్ ప్రిఫర్ చేస్తాను. ఓనర్స్ ఏంటంటే ఆల్రెడీ ఎంట్రన్స్ మీకు ఉంది కదా, ఆ ఎంట్రన్స్ నేనే చేశాను. అది ఎంట్రన్స్ మ్యాట్ చేసాం. ఏంటంటే ఓనర్ కొత్తగా ఉండాలి కదా బాబు, గ్లౌసీ కొట్టు ఎలా ఉంటుందో చూద్దాము అని అన్నారు. గ్లౌసీ చేస్తున్నాము, గ్లౌసీ బాగుంది. వర్క్ అంతా అయ్యాక మీరు చూ చూడండి, ఫైనల్ దాకా చూడండి ఫ్రెండ్స్. చూసి నచ్చితే మాత్రం కామెంట్ చేయండి. గ్లౌసీ మీరేమనుకుంటున్నారో, గ్లౌసీ బాగుందో లేదో అనేది. గ్లౌసీ అయితే నాకైతే మాత్రం చాలా బాగా నచ్చింది. ఆ ఎంట్రన్స్ డోర్ కూడా ఇప్పుడు మళ్ళీ చెయ్యాలి ఇది, దానికి కూడా గ్లౌసీ చేసేయమన్నారు మొత్తం అంతా. మన ఇది వర్కలు చేస్తాం కానీ వర్షాలు ఒకటి కదా, మాది వైజాగ్. వైజాగ్లో బాగా వర్షాలు ఎక్కువ పడుతున్నాయి. వర్షంలోనే బయట వర్షం పడిపోతుంది, లోపల కొడేస్తున్నాను. టెంపర్ కోట్ కొడుతున్నాను, టెంపర్ కోట్ బాగున్నాయి మెటీరియల్. ఓకే ఫ్రెండ్స్ చూడండి, చూసి నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ దగ్గర కూడా ఈ డోర్కి ఎంత తీసుకుంటారు అనేది కామెంట్ చేయండి. నేనైతే మాత్రం ఈ డోర్ సిక్స్ థౌజండ్ తీసుకున్నాను. మీరైతే ఎంత తీసుకుంటారో కామెంట్ చేయండి. నా దగ్గర వైజాగ్లోని రేట్లు ఉన్నాయి సిక్స్ థౌజండ్ ఒక డోర్ చేయడానికి. మీలో కూడా చూసిన వాళ్ళు పాలిష్ మేకర్లు ఎవరైనా ఉంటే మాత్రం కామెంట్ చేయండి, మీరెంత తీసుకుంటారు అనేది. ఏం లేదు, మామూలుగానే తెలుసుకోవడానికి ఏ ఏ ఊర్లో ఎలా రేట్లు ఎలాగున్నాయి ఏంటనేది, నేనేమైనా ఎక్కువ తీసుకుంటున్నానా లేదా నేనేమైనా తక్కువ తీసుకుంటున్నాను అని తెలుసుకోవడానికి అంతే. వర్క్ ప్రాసెస్ అయితే మాత్రం మనం మామూలుగానే పాలిష్ పాలిష్ అంతా అయిన తర్వాత ఇక్కడ డీకో కలర్ కొట్టుకుంటాము. దీనికి ఏంటంటే ముందు డీకో కలర్ కొట్టలేదు, ఫిల్టర్ వేసాను మొత్తం అంతా. స్టార్టింగ్ ఫిల్టర్ వేసుకొని దాని మీద నుంచి పాలిషింగ్ చేశాను. అది ఏటైందంటే మనం డీకో షేడ్ కొడదామంటే డార్క్ అవుతుందేమో అని కొంచెం డౌట్ మీద లేయర్లు కొడదాం అనుకున్నాను. కానీ ఎందుకు వాంట్స్ చేయించి లోపల గ్రెయిన్స్ కనిపించాలన్నారు. అందుకని నేను నెట్ బ్రౌన్ ఉంటుంది కదా, నెట్ బ్రౌన్లోనే చిన్న బ్లాక్ ఎనామిల్ కలుపుకొని ఫిల్టర్ వేసి దాని మీద చేసాను ఫినిషింగ్ అవన్నీ. గ్లౌసీ కొట్టాక మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్, చూడండి. మీకు కానీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నాకైతే మాత్రం చాలా బాగా నచ్చింది డోర్ మాత్రం. మీరు ఎక్కువ శాతం ఏది ప్రిఫర్ చేస్తారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
నేను ఎక్కువ శాతం నేనైతే మాత్రం ఎక్కువ శాతం ఓనర్స్కి అయితే మాత్రం మ్యాట్ అనే చెప్తాను, మ్యాట్ బాగుంటుందండి అనేసి. గ్లోసీ మాత్రం చాలా బాగుంది చూసారా. మీకు లోపల గ్రెయిన్స్ కనబడుతుందా? మాకైతే అది ఇది కెమెరాలో కదా, నాకు ఈ కెమెరా రికార్డింగ్లు చేయడం కూడా అంతగా రాదు నాకు. మామూలుగా మనమంతా ఏంటంటే నాకు మామూలు ఫోటోలు తీయడమే రాదు నాకు మామూలుగా. ఏంటంటే అందరికీ చూస్తారు కదా అనేసి ఫోటోలు తీస్తున్నాను, ఏదో యూట్యూబ్లో ఏదో చేసి ఏదో పొడి చేద్దాం అనేసి. అందరూ మనల్ని మన వర్క్ చూస్తారు కదా, మనకు కూడా ఎవరైనా ఓనర్స్ అడిగితే చూపించడం కూడా బాగుంటుంది కదా. అంటే ఇదివరకు మనం ఫోటోలు తీసుకునే వాళ్ళం కదా, ఇప్పుడు ఓనర్స్ ఏంటంటే ఫోటోలు చూసుకుంటుంటే వాళ్ళకి అంత అర్థం కావట్లేదు. మీరు కూడా నా వర్కులు చేస్తున్నప్పుడు వీడియోలు తీసుకోండి. ఇక వెళ్ళాలి. ఇప్పుడు సెల్ ఫోన్స్ కూడా వేలుకు వేలెట్టుకుంటున్నాం, పిచ్చ క్లారిటీతో ఉంటున్నాయి సెల్ ఫోన్స్ కూడా. మీరు కూడా పని చేసిన తర్వాత ఇలా వీడియో తీసుకొని ఓనర్స్కి ఏంటంటే ఫోటో కన్నా వీడియో కొద్దిగా క్లారిటీగా అర్థమవుతుంది. అంటే అది నాకు అర్థమైంది. నాకు ఒక ఓనర్ చెప్పాడు ఇలా చూపించడం వల్ల బాగుందమ్మా అని. చూసారా నా నీడ కనబడుతుందా మీకు? అదిగోండి కాలు కనబడుతుందా? కాలు మచ్చ అదిని నాకైతే బాగానే కనబడుతుంది. మీకు మాత్రం షైనింగ్ అది నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. అందరినీ చేస్తున్నట్టే నన్ను కూడా నా ఏదో సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చుంటే మాత్రం లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.